ఇంత ఇలాంటి పరిస్థితి వస్తుందని మాత్రం మేము కళ్ళు కూడా అనుకోలేదు. ఎందుకంటే ఒక దిక్కు లేని వాళ్ళ లెక్క అయిపోయినాం అనమాట, ఎవ్వరు లేరు. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు?
హాయ్ ఫ్రెండ్స్.
మీరు అందరూ బాగుండాలా? మేము బాగున్నాము అని చెప్పడానికి కూడా లేదు, ఎందుకనంటే మేము ప్రతి ఒక్కటి మీతోటే షేర్ చేసుకుంటాం కాబట్టి. ఇక నెక్స్ట్ వీడియోలలో నుంచి అన్న కనబడు, ఎందుకు కనబడు ఏంటి అనేది కూడా మీకు చెప్తాను. కాకపోతే అడుగుతారు,
కానీ ఇట్లాంటి రోజు వస్తుందని మనం అనుకోలే కదా.
అదే ఎందుకంటే నెక్స్ట్ వీడియోలలో మరి చిన్న ఎందుకు కనిపిస్తలేడు, చిన్న ఎందుకు కనిపిస్తలేడు అని అంటారు కాబట్టి నేను ఈ వీడియో చేసి పెడతాను. అనుకోవచ్చు ఒకరోజు సంతోషం వీడియో, ఒకరోజు బాధ వీడియో, ఇట్లా చేస్తున్నారు అట్లా చేస్తున్నారు అంటే ఏ టైంలో ఎట్లుంటుందో ఏం తెలియదు, అంత దేవుడి చేతిలోనే ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఈ వీడియో చేసి పెట్టాల్సి వస్తుంది. నెక్స్ట్ నుంచి ఖచ్చితంగా మార్క్ చేసి అయితే అడుగుతారు, బ్యాడ్ కామెంట్లు పెట్టే వాళ్ళు అయితే ఖచ్చితంగా అడుగుతారు. కామెంట్స్ ఆఫ్ చేస్తున్నా కూడా, బ్యాడ్ కామెంట్లు పెడుతున్నారని ఆఫ్ చేస్తున్నా కూడా దేనికో దానికి, అంటే కమ్యూనిటీ పోస్ట్ పెట్టిందనుకో దేనికో దానికి బ్యాడ్ కామెంట్ పెడతానే ఉంటారు. ఎంత బాధపడుతున్నామన్నా కూడా పెడతానే ఉంటారు. కాబట్టి వాళ్ళకు కూడా కొంచెం అర్థం కావాలా, మాకు సపోర్ట్ చేసే వాళ్ళకు కూడా మొత్తం క్లియర్గా అర్థం కావాలని ఈ వీడియో చేసి పెడతాను. నెక్స్ట్ వీడియోల నుంచి మాత్రం అన్న ఉండడు, అదే అన్నమాట. నెక్స్ట్ వీడియోల నుంచి ఈ వీడియో నుంచి కూడా అన్న లేడు కాబట్టి అది అట్లా అనమాట. మాకైతే రాత్రి నుంచి అయితే అంత గుడ్డి గుడ్డిగా ఉంది, ఇల్లంతా బోసిపోయినట్టు అట్లుందన్నమాట. ఇట్లాంటి పరిస్థితి వస్తుందని మాత్రం మేము కల్లో కూడా అనుకోలేదు, అదన్నమాట. ఏదో కెమెరా ముందు షో చేస్తున్నారు అనుకునే వాళ్ళు అనుకుంటారు, కాకపోతే మేము ఏదైనా కూడా మీతోటే చెప్పుకున్నాం. ఎంత సంతోషం వచ్చినా మీతోటే చెప్పుకున్నాం, ఎంత బాధ వచ్చినా మీతోటే చెప్పుకుంటున్నాం కాబట్టి ఇది కూడా చెప్పుకుంటున్నాం అనమాట. నెక్స్ట్ వీడియోల నుంచి అన్న ఉండడు, అది ఇక నెక్స్ట్ నుంచి అన్న లేకుండా మేమిద్దరం ఎట్లుంటాము అని కొంచెం అయితే ఉంది, బాధ అయితే ఉంది. చిన్న ఉంటే ఇక్కడ కూర్చుంటాడు, కాకపోతే ప్రజెంట్ ఇక్కడ ఉన్నాడు, అదన్నమాట. అది మమ్మల్ని మేము ఊహించుకోవడానికే చాలా బాధగా ఉందన్నమాట. ప్రతి ఒక్కటి మాకు అన్నీ చెప్తాడు, అన్నీ చెప్తాడు, ఇట్లా లేకుండా ఉండేసరికి అయితే చాలా బాధగా ఉంది. ఇన్ని సంవత్సరాలల్లో ఇట్లా ఉండడం అయితే ఫస్ట్ ఇదే అనమాట. ఎందుకంటే అన్న లేనిది నేను ఎప్పుడు ఏడికి కానీ పోలేదు, ఏడికి పోయినా ఇద్దరమే పోతూ ఉంటాము. పెళ్ళైనప్పటి నుంచి లతమ్మ వస్తుంది, అదన్నమాట, ముగ్గురము. ఇప్పుడు మళ్ళీ అన్న లేడు, నేను ఏదో ఒంటరి అయిపోయినట్టుంది నాకు. ప్రతిసారి మా గురించి ఆలోచిస్తాడు, నువ్వు ఇది తిను, నువ్వు ఈ బట్టలు వేసుకో, నువ్వు ఇట్లుండాలి, నువ్వు అట్లుండాలి అని అంటాడు. తన స్వార్థం అయితే ఇంతవరకు చూసుకోలేదు, తన కోసం నాకు ఇది కావాలని ఏది తీసుకోలేదు, ఏది తీసుకున్నా ముందు నువ్వే తీసుకోవాలి, నువ్వే తీసుకోవాలని అంటాడు. పెళ్ళైనప్పటి నుంచేమో నాకు లతమ్మకే చూస్తాడు, పెళ్ళి కాకముందేమో ప్రతి ఒక్కటి నా కోసం చూసినాడు. ఇప్పుడేమో నువ్వు లత బాగుండాలి, మీకోసం ఇది చేస్తా, మీకోసం ఇది చేస్తా అని అంటూ ఉంటాడు.
మాకైతే ఇంట్లో ఒక వంద మంది ఉండి ఒకేసారి అందరు ఇంట్లో నుంచి వెళ్ళిపోతే ఎట్లుంటుంది, ఆ పరిస్థితి ఉందన్నమాట. అంతా దిక్కుదోచని స్థితిలో ఉన్నాం మేము. అందుకోసమే శ్రీమంతం కొంచెం పోస్ట్ పోన్ చేసినాం అనమాట. ఇప్పటికే అంటున్నారు ఎన్ని రోజులు పొడిగిస్తారు ఎన్ని రోజులు పొడిగిస్తారంటే మన విధేయకం మనం చూసుకోవాలి, మన ఇంట్లో పరిస్థితి మనం చూసుకోవాలి. కాబట్టి ఇంకెన్ని రోజులు పెడతారు, యాభై వీడియోలు పెడతారా, వంద వీడియోలు పెడతారా అంటే ఈ ఇంట్లో పరిస్థితి ఎట్లుందో బ్యాడ్ కామెంట్లు పెట్టే వాళ్ళకైతే తెలియదు కదా, అర్థం చేసుకునే వాళ్ళకైతే ఆల్మోస్ట్ తెలుస్తుంది. ఎందుకంటే ఎవరు లేకుండా ఏకాకిగా ఉండే వాళ్ళకు, ఎవరు చూసుకునే వాళ్ళు లేనప్పుడు ప్రతి ఒక్కటి మేమే చూసుకోవాలి కాబట్టి ప్రతి ఒక్కటి మాకే మా మీదనే ప్రెషర్ అవుతుంది. కాబట్టి అన్నీ మేమే చూసుకోవాలి కాబట్టి మాకు కొంచెం ఇబ్బంది అవుతానే ఉంటుంది. అన్నీ టకటక చేసేవాళ్ళు మేము ఇది చేస్తాం మేము ఇది చేస్తాం అనే వాళ్ళు మాకు ఎవరు లేరు కాబట్టి మా అన్నీ నేను అన్ననే చూసుకోవాలి. ఇప్పుడు అన్న కూడా లేకపోయినాడు కాబట్టి ఇది ఎవరితో చెప్పుకోవాలనో మా బాధ ఎవరితో పంచుకోవాలనో మాకు అర్థం కాక మీకు వీడియో చేస్తున్నాం. ఎందుకంటే ఏదైనా సరే దేని గురించి అయినా చేసి పెట్టినప్పుడు మాకు చాలా రిలీఫ్గా ఉంటుంది. ఎందుకనంటే మేము ఉన్నాం అన్నట్టుగా కొన్ని లక్షల మంది మాకు సపోర్ట్ ఇస్తున్నారు కాబట్టి ఎంత పెద్ద ప్రాబ్లం వచ్చినా కూడా మీతోటే మేము షేర్ చేసుకుంటున్నాం అదన్నమాట. ఇంట్లో ఎన్నున్నా కూడా మనల్ని ప్రేమగా చూసుకునే వాళ్ళు లేకపోతే మన మనసు అంతా ఒక అతలాకుతలంగా ఉంటుంది కదా. మాకు పెద్ద దిక్కు అన్నమాట. దేనికైనా కూడా ముందుంటాడు, దేనికైనా కూడా చేస్తాడు, ఇట్లా కాదు ఇట్లా అని చెప్తాడు. పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి పడుకున్న దగ్గర దాకా కూడా నువ్వు ఇట్లుండు, నువ్వు ఇట్లుండు, నువ్వు బయటకు పోతే ఇట్లుండాలా, మీ బట్టలు ఇట్లుండాలా, మీ డ్రెస్సింగ్స్ ఇట్లుండాలా, మీ ఫ్యూచర్ ఇట్లుండాలా, మీ పిల్లలు ఇట్లుండాలా అని ఆలోచించే ఒకే ఒక వ్యక్తి అన్నమాట. ఇంకా మా గురించి ఆ దేవుడు అంటే దేవుడు రాసి పంపిస్తాడు, కింద ఈ దేవుడు మాకు మాకు బతుకునిచ్చినాడు అనమాట. అది ఇంత ఇలాంటి పరిస్థితి వస్తుందని మాత్రం మేము కళ్ళు కూడా అనుకోలేదు. ఎందుకంటే ఒక దిక్కు లేని వాళ్ళ లెక్క అయిపోయినాం అనమాట, ఎవ్వరు లేరు. మా అన్నయ్య మాకు ప్రాణం లేకుండా ఉండడం అయితే అసలు అయితలేదు. ఇట్లాంటి పరిస్థితి ఇట్లాంటి రోజు వస్తుంది నేను కళ్ళు కూడా అనుకోలేదు. ఇన్ని సంవత్సరాలలో అన్నను ఒక్క రోజు కానీ ఇసిపెట్టి ఉండలేదు. పెళ్ళైనప్పుడు ఒక మూడు రోజులు నాలుగు రోజులు అంతే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు. అప్పుడు కానీ పొద్దున వస్తాడు, సాయంత్రం వెళ్ళిపోతాడు, పొద్దున వస్తాడు, సాయంత్రం వెళ్ళిపోతాడు అనమాట. అది ఎప్పుడు కానీ నన్ను ఇడిచిపెట్టలేదు. నేను ఒకటే అనుకున్నా, నా గొంతులో ఊపిరినంత కాలం మా అన్న నాతోటే ఉండాలా. మా అన్న నేనేం చెప్పలే అంతే. మా అన్న లేకపోతే నాకు లైఫ్ లేదు, జీవితం లేదు, అసలు ఈ ప్రాణమే వద్దు. నేను ఎప్పుడు చెప్తున్నా, ఇప్పుడు కాదు ఎప్పుడైనా కూడా నా మనసులో ఇదే, మా అన్న ఉంటేనే ఏదైనా కానీ మాకు అది.
అన్న లేని జీవితం ఊహించుకోలేము. ఎందుకంటే ఒక గాడ్ ఒక గాడ్ గాడ్ ఫాదర్ కంటే ఎక్కువ అనమాట. మాటలు కానీ వస్తలేవు నాకు. నేను కెమెరా ఆన్ చేయగానే టక్ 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 మాట్లాడేటోని ఏడుపు మాత్రమే వస్తుంది అనమాట. ఎందుకంటే ఏమో కొందరు అనుకుంటా ఉంటారు కెమెరా ముందట ఇవన్నీ డ్రామాలు చేయడం అవసరమా, మీ ఫ్యామిలీ మ్యాటర్ బయట పెట్టడం అవసరమా అంటారు. అసలు ఫ్యామిలీ లైఫ్ అంతా ఉంది మాకు మీతోటే కాబట్టి ప్రతి ఒక్కటి కూడా మీతోటే షేర్ చేసుకుంటున్నాం అనమాట. అది అందుకోసమే ఈ వీడియో చేసి పెడుతున్నా. మాకంటూ ఎవరు లేరు, ఉన్నోళ్ళందరూ మీరే ఉన్నారు కాబట్టి ఏదైనా చెప్పుకోవడానికైనా ఏదైనా బాధ వచ్చినా కూడా మీరు తప్ప మాకు ఇంకెవరు లేరు. అది అందుకోసమే వీడియో చేసి పెడుతున్నా. కామెంట్ మాత్రం బ్యాడ్గా ఎవ్వరు పెట్టొద్దు అని నేను అనుకుంటున్నా. పెట్టే వాళ్ళు అయితే నైంటీ పర్సెంట్ లేరు. ఆ టెన్ పర్సెంట్ ఏంటంటే కమ్యూనిటీ పోస్ట్లో ఫోటో పెడతాం కదా, ఆ ఫోటో కింద కూడా బ్యాడ్ కామెంట్లు పెట్టే వాళ్ళు ఎంతోమంది ఉన్నారనమాట. అన్న లేడు ఈ పరిస్థితిలో సీమంతం చేసుకుంటే మరీ దురుద్దేశంగా ఉంటుంది కాబట్టి మరీ స్వార్థం కోసం మనం ఆలోచించి మనం చేసి తనున్నా ఏంటి లేకున్నా ఏంటి మన స్వార్థం మనం చూసుకోవాలన్నట్టు మా మనసులో లేదు కాబట్టి సీమంతం అయితే ఇప్పుడు చేయట్లేదు, పోస్ట్ పోన్ చేసినామన్నమాట. అనేవాళ్ళు అంటానే ఉంటారు. నేనంటే తినట్లేదు, లతమ్మ కూడా అసలు ఏం తినట్లేదు అనమాట. నేను తిను తినని అంటున్నా, ఆ టీ మాత్రం తాగుతుంది, కొద్ది కొద్ది టీ తాగుతుంది. నేనేమో ఆకలి అయితే తిను తిను అని అంటున్నా. మనసు సహించినప్పుడు తిండి కానీ లోపలికి పోదు కాబట్టి ఏం
కానీ మామ చిన్నపిల్లలాగా చూసుకుంటాడు మనం.
ఏదో చిన్నపిల్లలానే చూసుకుంటాడు. ఏమనకు ఏమనకు నువ్వేమన్నా అంటే బయటికి చెప్పలేదేమో కానీ మనసులో బాధపడుతుంది కదా, ఎవరికి చెప్పుకోదు. నువ్వేమనొద్దు ఏమనొద్దు అంటాడు. నేను ఏమనను చిన్న ఏమనను, ఆ పాపకు మనం తప్ప ఎవరున్నారని నేను అంటానా? కాదు బి, నువ్వేమన్నా కోపంలో అన్నా కూడా ఆ పాప బయటికి ఏం చెప్పదు, నువ్వేమనొద్దు అంటాడు.